జరుగుండి మరి మీరు.
పైకి ఎక్కుండి, ఎవరన్నా ఒకరు పైకి ఎక్కు.
ఫోటో కాడ అందరం కింద పెడదాం. ఫోటో కాడ అక్కడికి పెడదాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం!
చలో, అందరం తీసి ఫోటో అయిపోయిందా?
ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిందో, ఆ హామీని ఈరోజు మా ప్రాంత ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నెరవేర్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ప్రతి మండలం నుంచి ప్రతి నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేసి, రైతులు విచ్చేసి పాలాభిషేకంలో పాల్గొన్న అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదో ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు 4 గంటలకు ప్రతి రైతు ఖాతాలో డబ్బులు పడే విధంగా ఈరోజు రైతుల ముఖంలో చిరునవ్వు చూడాలి ఒక తాపత్రయంతో 7 నెలలు ఆయన కడుపు కట్టుకొని ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలించిండు. ప్రతి రూపాయి రైతుల కోసం, రైతు కుటుంబాలు సంక్షేమంగా ఉండాలంటని ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతు రుణమాఫీని నెరవేర్చినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం తప్ప ఎవరి కోసం, ఒకరి కోసం కొమ్ముగాయని ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి జరుగుతాయంటని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి వాగ్దానం చేసిందో ఆ వాగ్దానం నెరవేర్చేందుకు 6 గ్యారంటీల పథకం తీసుకొచ్చింది. అందులో ఒక భాగంగా ఈ యొక్క గ్యారంటీ పథకం కాబట్టి రైతులందరికీ ఇవాళ తెలియజేసేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు మాట ప్రకారం రాహుల్ గాంధీ గారు ఒకనాడు బహిరంగ సభలో చెప్పినారు, రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు కాబట్టి వారి ఆశయం మేరకు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం లోపల ఆ పథకాన్ని అమలు చేయడం ఎంతో కష్టమైనా కూడా, ఈ ఆ రాష్ట్రం అప్పులపాలు ఉన్నా కూడా వారు ఏదో విధంగా దాన్ని సదురుబాటు చేసి రాష్ట్ర రైతులందరికీ కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా 3 విడతలుగా ఈ యొక్క రుణమాఫీ పథకాన్ని చేపట్టి మొత్తం ఇవాళ 1,00,000 రూపాయల వరకు ఇవాళ చేస్తా ఉన్నారు. మళ్ళీ కొద్ది రోజుల లోపలనే 1,50,000 చేస్తా ఉన్నారు. మళ్ళీ కొద్ది రోజులు 2 లక్షల రుణమాఫీ చేస్తూ ఇవాళ రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు ప్రభుత్వం, బీదల ప్రభుత్వం, రైతు బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా రైతుల గురించి ఆలోచించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది రైతులకు ఎప్పుడు కూడా విన్నటువంటి గతంలో కూడా ఇందిరాగాంధీ జమానా నుంచి కూడుగుడ్డ నీడా నీడా నుంచి కూడా ఇలాంటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది ఆరు నిమిషాలు రైతు పక్షాన ఉంటుంది, రైతు పార్టీ. కాబట్టి రైతులందరికీ మేలు జరుగుతా ఉన్నామంట. కాబట్టి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరి రైతులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రాష్ట్రమంతా రైతులు ఎన్నో సంవత్సరాల నుంచి పోయిన గత ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని 5 సంవత్సరాల కాలాపనం చేసింది. ప్రజలకంతా తెలుసు, రైతులకు తెలుసు. రైతుల యొక్క మనోభావాలని దృష్టిలో పెట్టుకొని ఒకటే ఆ రోజు ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు రైతుల పక్షాన ఉండి రైతుల కోసం ఎంతో ఇబ్బందులున్న రాష్ట్రంలో ఆ ఇబ్బందులను ఎదుర్కొంటూ సమకూర్చి రైతుల కోసం ఒకటేసారి రుణమాఫీ చేసినందుకు ఈ ప్రాంతము, తెలంగాణ ప్రాంతం కానీ, అదేవిధంగా Kodangal ప్రాంతం కానీ, కోస్గి మండలం తరఫున, రైతుల తరఫున మరి పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క ఈ ప్రాంత పార్టీ నాయకులకందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సందర్భంగా రాహుల్ గాంధీ యొక్క మాట ఇచ్చిన మాట నిలబెట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక విషయం ఏమిటంటే, గతంలో 10 సంవత్సరాల కింద రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఏకకాలంలో అందరికీ రుణమాఫీ చేసిండు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రుణమాఫీ చేస్తామంటని చెప్పని ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసి 5 సంవత్సరాలు వాళ్ళ డబ్బులు విత్తుల కిందకే బ్యాంకుల్లో సరిపోయినాయి. ఏ రైతు కూడా సంతృప్తి పడలేదు. ఇంకో విషయం ఏమిటంటే, ఈ రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. దశల వారీగా ఈ రోజు 4 గంటలకు ఏ యొక్క రైతు అయితే 1,00,000 రూపాయల వరకు రుణం ఉందో ఆ యొక్క రైతు యొక్క ఫోన్లకు లింక్ ఉంటే మెసేజ్లు వస్తాయి. ఇంకోటి ఏంటంటే, ఈ నెల లాస్ట్ వరకు 1,50,000, ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతామని మా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మేము పాలాభిషేకం చేస్తూ రైతుల తరఫున రేవంత్ రెడ్డి గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ మనం ఏర్పరచుకున్న తర్వాత 10 సంవత్సరాల ఈ టీఆర్ఎస్ పాలన గద్దెదించి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలలో రైతు భారతదేశం, ఈ రైతు దేశానికి వెన్నెముక. ఆ రైతు కోసం అహర్నిశలు కృషి చేస్తున్న రైతు కోసం ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నంటి ఉంటుందని మరొకసారి రుజువు చేసింది రేవంత్ అన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. వాళ్ళకి ఇచ్చిన గ్యారంటీలో 6 నెలల సమయంలో 31,000 పైచీలకు వాళ్లకు విడుదల చేసి ఈ రోజు ప్రతి ఒక్క రైతు కుటుంబంలో ఆనందం, ఆనందం, వాళ్ళ కంటిలో దుఃఖాలు లేకుండా సంతోషం చూడాలని ఏదైతే మాట ఇచ్చిండో మడమ తిప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము, గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, రైతులు వెన్నంటి ఉండనంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎప్పుడైనా సరే ఈ భారతదేశంలో ఈ రైతు కాయకష్టాలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సీఎం ఆధ్వర్యంలో ఏదైతే మా ఇచ్చిన 6 గ్యారంటీలు తప్పకుండా అన్నిగా అమలు చేసుకుంటూ రైతుల కోసం ఈ రోజు ఒక అడుగు ముందుకేసి ఈ 2 లక్షల రుణమాఫీ ఏకకాలం చేసినందుకు ఈ అన్నకు ఈ రోజు పాలాభిషేకం చేస్తున్నందుకు ఈ పాలాభిషేకంలో పాల్గొన్న కాంగ్రెస్ లీడర్లకు, రైతు కుటుంబాలకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం తెలుసుకుంటున్నా.